ఈ రోజైతే మా నాన్న మా పెరట్లో పెంచుతున్న అరటి మొక్కల్ని దవ్వుతున్నాడు. అరటి చెట్లు పెంచాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఉపయోగపడుతుంది. మన వీడియోలు రెగ్యులర్ గా చూస్తున్న వాళ్ళల్లో ఒక అన్న మెసేజ్ చేసి, అన్న మీరు పెంచుతున్న కర్పూరవల్లి అరటి రకం ఎరుపు రంగు చక్కెర కేలి కూర అరటి మొక్కలు కావాలన్నా మా దగ్గర దొరకట్లేవు, మా పొలంలో పెంచుకుంటా అనేసరికి నాకున్న దాంట్లో కొన్ని మొక్కలైనా ఇద్దామని ఇవాళ అరటి చెట్లు దవ్వే పని పెట్టుకున్నాము. అరటి మొక్కలు దవ్వడం అంత ఈజీ కాదు. అరటి దుంపకి దెబ్బ తాకకుండా చాలా లోతుగా దవ్వి బయటకు తీయాలి. మా దురదృష్టానికి అరటి చెట్టుని దవ్వనీయకుండా అన్ని ఎర్ర చీమలే ఉన్నాయి. చాలా ఇబ్బంది ఎదురైంది. మన పక్కనే వేరే ప్లేస్ లో నాటుకోవాలంటే అరటి చెట్టుని పీకి డైరెక్ట్ గా నాటుకోవచ్చు. దూర ప్రాంతాలకి పంపాలి అనుకున్నప్పుడు చెట్టు కాండం వరకు కట్ చేసి అరటి దుంపకున్న మట్టిని మొత్తం పోయేటట్టు మంచిగా కడిగి వేర్లను మొత్తం కోసేయాలి. ఇలా చేస్తే అరటి దుంప బరువును తగ్గించి ఎంత దూరమైనా సులువుగా పంపచ్చు. ఈ అరటి దుంపని నీటి వసతి ఉన్న ప్లేస్ లో నాటుకుంటే 8 నుంచి 10 నెలల్లోనే అరటి పూతకి వస్తది. దీని చుట్టూ మరెన్నో పిలకలు తయారైతాయి. అయితే ఈ సిద్దిపేట అన్నకి 3 రకాలవి 6 అరటి దుంపలు పంపిస్తున్నా. ఈ అరటి మొక్కలు మంచిగా నాటుకోవాలి, మంచిగా అరటి గెలలు రావాలని మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మీరు కూడా మీ దగ్గరలో అరటి చెట్లు కనబడితే వాళ్ళని అడిగి ఒక అరటి దుంపను తెచ్చుకొని మీ పొలంలో నాటుకుంటే తరతరాలు ఉండిపోతాయి. మంచిగా అరటాకులల్లో భోజనం చేయవచ్చు. మంచిగా అరటి గెలలు కాస్తే నాచురల్ గా వండించి మనం తినచ్చు, మన పిల్లలకి ఇయ్యచ్చు. అరటి చెట్ల వల్ల చాలా లాభాలున్నాయి. అరటి చెట్లు పెంచుకుందాం అన్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. షేర్ చేయండి. Thank you for watching.